Friends, welcome to BaBa Blasting YouTube channel. ఈరోజు అనంతపురం నగరంలో ఏది జరిగినా మీ ముందుంచుతున్నా కాబట్టి ముందుగా నా సబ్స్క్రైబర్స్కు, నా ఫాలోవర్స్కు, ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ సున్నపుగిరిలో ఉన్న రాముల వారి గుడి దగ్గర ఉన్నాను. ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది, ఏం కథ అనేది చూడండి. చాలామంది భక్తులు చేశారు. అలాగే బయట ఈరోజు ఉట్లమాను కూడా ఉంది. ఎక్కడైతే ఇక్కడ పానకము అలాగే స్వామివారి ప్రసాదం పంచుతున్నారు. మీరు కూడా వెళ్ళి తీసుకోవాలండి. అలాగే ఈరోజు సాయంత్రం ఉట్లమాను ఉంది, అది కూడా రెడీ చేస్తున్నారు చూడండి. ఇక గుడి లోపలికి వెళ్దాము. లోపల కూడా ఎలా ఉంది అనేది చూపిస్తాను. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీరామ్. అందరికీ వందనాలు. ప్రతి ఒక్కరికి BaBa Blasting YouTube channel తరపున శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ BaBa Blasting YouTube channel.